ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఐ వేధింపులు తట్టుకోలేక రెవెన్యూ ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. సెల్ఫీ వీడియోలో సీఐ భార్య కుటుంబంపై ఆరోపణలు చేస్తున్నాడు ఉద్యోగి. కరీంనగర్ రూరల్ రెవెన్యూ కార్యాలయంలో రికార్డ్ అసిస్టెంట్ గా శ్రవణ్ కుమార్ పనిచేస్తున్నట్లుగా సమాచారం. రెండు వేల ఇరవై ఒకటిలో నీలిమతో వివాహం జరిగింది ఈయనకు. రెండేళ్లుగా దంపతుల మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్లో శ్రవణ్ కుమార్ పై వరకట్న వేధింపులు పెట్టింది తన భార్య. అక్రమ కేసులు పెట్టి సీఐ వేధిస్తోందని శ్రవణ్ కుమార్ ఆరోపిస్తున్నాడు. ఈ నెల ఏడున సెల్ఫీ వీడియో తీసి పురుగుల మందు తాగి శ్రవణ్ చికిత్స పొందుతూ కూడా మృతి చెందాడు. సీఐ శ్రీలతపై కూడా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. సీఐ గారు, మీ కాళ్లు మొక్కుతా, మహిళా పోలీస్ స్టేషన్ సీఐని జాబ్ నుంచి తీసేయండి. వాళ్ళ దగ్గర లంచం తీసుకొని నా మీద కేసు పెట్టారు. మే పదిహేడున సీఐ గారే పంచాయతీ చేశారు. నాతో బలవంతంగా విడాకులపై సంతకం చేయించారు. నా బిడ్డను కూడా చూడనివ్వలేదు. నా చావుకు సీఐ శ్రీలత, భార్య నీలిమ, అత్త వినోద, ప్రవీణ్, వాళ్ళ అన్న ప్రసన్న కుమార్ కారణమంటూ కూడా ఓ వ్యక్తి సెల్ఫీ వీడియోలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. కరీంనగర్ రూరల్ రెవెన్యూ కార్యాలయంలో శ్రవణ్ కుమార్ రికార్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. అతనికి కరీంనగర్ బస్ డిపోలో కండక్టర్ గా పనిచేస్తున్న కరీంనగర్ నివాసి నీలిమతో రెండు వేల ఇరవై ఒకటి జూన్లో వివాహమైంది. వీరికి నాలుగేళ్ల కుమార్తె కూడా ఉంది. రెండేళ్ల నుంచి దంపతుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. అప్పటి నుంచి నీలిమ తల్లిగారింట్లో ఉంటుంది. గత నెలలో కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్లో నీలిమ వరకట్నం వేధింపుల కేసు పెట్టడంతో శ్రవణ్తో పాటు అతని తండ్రి నర్సింగం, తల్లి విజయ, అక్క కడారి వనజ పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. అక్కడ సీఐ శ్రీలత, నువ్వు ప్రభుత్వ ఉద్యోగివే, నేను చెప్పినట్లు వింటే మంచిది, కాంప్రమైజ్ చేసుకో, లేకుంటే ఇబ్బంది పడతావని బెదిరిస్తూ అతడిపై కేసు నమోదు చేసింది. ఈ క్రమంలో సీఐ శ్రీలత తన భార్య, అత్త మధ్యవర్తుల వేధింపులు భరించలేకపోతున్నారని, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నారని శ్రవణ్ సెల్ఫీ వీడియోలో ఆరోపించడం జరిగింది. ఈ నెల ఏడున ఆత్మహత్య చేసుకోగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ప్రస్తుతం సీఐ శ్రీలతపై కూడా కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అనిల్ అందిస్తారు. ఎస్ అనిల్, ఏంటి సీఐ వేధింపులు తట్టుకోలేక రెవెన్యూ ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒక సెల్ఫీ వీడియో పెట్టి మరి కూడా తను చనిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది ఏంటి?
రైట్ జానకి, కరీంనగర్ లో యువకుడి మరణం మహిళా సిఐని చిక్కుల్లో పడేలా చేసింది.
కరీంనగర్ లో ఉన్నటువంటి ఒక యువకుడి సూసైడ్ చేసుకోవడంతో కరీంనగర్ మహిళా సీఐపై కేసు నమోదైన ఘటన కలకలం రేపుతుంది చెప్పుకోవచ్చు కరీంనగర్ లో. అయితే కరీంనగర్ జిల్లా చొప్పదండికి చెందినటువంటి ప్రభుత్వ ఉద్యోగి కడారి శ్రావణ్ కు రెండు వేల ఇరవై ఒకటిలో నీలిమ అనే మహిళతో పెళ్ళైంది. ఆ నీలిమ వచ్చేసి మహిళ కరీంనగర్ చెందినటువంటి వ్యక్తి. అయితే ఆ రెండు వేల ఇరవై ఒకటిలో పెళ్ళైంది. వారికి నాలుగు సంవత్సరాల పాప కూడా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అంటే తరచూ వారిద్దరి మధ్య గొడవలు జరిగేవి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఆ మహిళ నీలిమ శ్రావణ్ నుండి విడిపోయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ నేపథ్యంలో ఈ కుటుంబ కలహాలు ఎక్కువ ముదరడంతో నీలిమ ఆ మహిళా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది వారి కుటుంబం పైన. అదేవిధంగా గృహ హింస చట్టం, అదేవిధంగా ఆ వరకట్న వేధింపుల కేసు పైన శ్రావణ్ పైన కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో మహిళా సీఏ ఉన్నటువంటి ఉమెన్ పోలీస్ స్టేషన్ లో మహిళా సీఏ ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఈ కేసునంతా కూడా పర్యవేక్షణ చేసింది. అయితే ఈ విషయంలో ఆ శ్రావణ్ తను సూసైడ్ ఏదైతే వీడియో ఉందో అందులో చెప్తున్నటువంటి వివరాల ప్రకారం అయితే సిఐ మహిళా పోలీస్ స్టేషన్ లో సిఐ ఉన్నటువంటి శ్రీలక్ష్మి వన్ సైడెడ్ గా మొత్తం కూడా ఆ నా భార్య నీలిమ చెప్పినట్టుగా వింటుంది, వారి కుటుంబ సభ్యులు చెప్తున్నట్టు మాట వింటూ నన్ను మోసం చేస్తుంది, నా పైన వాళ్ళు కేసులు నమోదు చేసింది, దీనివల్ల నేను చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాను, చాలా తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నాను, అసలు నాకు మనశ్శాంతి లేకుండా ఆ చేస్తుంది ఈ కేసు అంతా కూడా. అయితే ఈ మహిళ సీఐ కూడా తన భార్య తన భార్య కుటుంబం చెప్పినటువంటి విషయాలు వినుకుంటూ తన పైన అక్రమ కేసులు వేస్తూ
అంటే శ్రవణ్, అనిల్, ఇక్కడ మనకు ఒకటి అంటే శ్రవణ్ నిజంగానే వరకట్న వేధింపులు చేసేవాడా అసలు ఏంటి?
అంటే ఆ కుటుంబ సభ్యులు చెప్తున్న ప్రకారం అయితే ఆ వరకట్న వేధింపులు ఏం చేయలేదు నా కొడుకు, నా కొడుకు ప్రభుత్వ ఉద్యోగి, వరకట్న వేధింపులు చేయాల్సిన అవసరం నా కొడుకుకి ఏముంటుంది అన్నట్టుగా అటు ఎవరైతే ఆ శ్రావణ్ కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మహిళా సిఐ ఆ శ్రీలక్ష్మి తన భార్య భార్య కుటుంబం చెప్తున్నటువంటి విషయాలు మాటలు విని నా పైన కేసులు నమోదు చేసి నన్ను బెదిరిస్తుంది, నన్ను దబాయిస్తుంది, ఆ దాంతోనే నేను భయపడి నేను ఈ సూసైడ్ చేసుకుంటున్నా, నా చావుకి కారణం నా భార్య, నా భార్య కుటుంబం, అదేవిధంగా మహిళా పోలీస్ స్టేషన్ లో సీఐ ఉన్నటువంటి శ్రీలక్ష్మి అంటూ కూడా శ్రావణ్ అందులో ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఆ తన తండ్రి శ్రావణ్ తండ్రి నిన్న చొప్పదండి పిఎస్ లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మహిళా సిఐ శ్రీలక్ష్మి కూడా కేసు నమోదు చేయడంతో అక్కడ ఉన్నటువంటి చొప్పదండి పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు. మొత్తానికైతే ఆ మహిళా సీఐతో పాటు మొత్తం ఆ భార్య భార్య కుటుంబ సభ్యులు మొత్తం ఐదు మంది పైన కూడా కేసు నమోదైతే అయింది. జానకి,
అంటే భార్యాభర్తలు ఇద్దరు డివోర్స్ తీసుకున్నారా ఏంటి అనిల్?
ఆ డివోర్స్ అనేది ఇంకేం తీసుకోలేదు. అయితే ఈ విద్య మధ్యలో కూడా ఇదే గొడవ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో పెళ్ళైన తర్వాత వారికి ఒక పాప పుట్టింది, ఇప్పుడు నాలుగు సంవత్సరాల పాప.
ఓకే.
అయితే ఆ ఈ గొడవలు తరచూ జరుగుతుండడంతో రెండు వేల ఇరవై నాలుగులో ఒక సంవత్సరం కింద తన పుట్టింటికి వెళ్ళిపోయింది నీలిమ. సో ఇదే విషయంలో మరి వీరిద్దరి మధ్య ఆ అంటే ఇప్పటికీ కేసు అయితే నమోదు చేసుకుని దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి సమాచారం తెలియదు కానీ
అంటే శ్రవణ్ కూడా చెప్తున్నాడు, నా పాపను కూడా చూసుకునే ఛాన్స్ నాకు ఇవ్వలేదు, నా మీద అన్ని దొంగ కేసులు పెడుతున్నారు, ఇదే న్యాయము, అసలు సిఐ చేసేది కరెక్టేనా అని కూడా ఆ వీడియోలో తను క్లియర్ గా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అవును అవును జానకి, అందులో ఆ వీడియోలో అయితే చాలా తను మనోవేదనతో ఎంతో ఆవేదనతో వీడియో చేయడం జరిగింది. ఆ సెల్ఫీ ఏదైతే ఆ వీడియో ఉందో అందులో అదే మాట్లాడడం జరిగింది. నా కనీసం నేను ఆ కన్న బిడ్డను కూడా నన్ను చూసుకుని ఇవ్వకుండా నన్ను ఇబ్బందులు పెడుతున్నారు నా భార్య, నా భార్య కుటుంబ సభ్యులు, అదేవిధంగా మహిళా సీఏ కూడా ఆ నిన్ను ఆ అక్కడ నేను కేసులు పెట్టి నిన్ను జైల్లో పెట్టిస్తా, నువ్వు నాకు చెప్పిన మాట వినాలన్నట్టు కూడా దబాయిస్తూ మాట్లాడుతుంది, నాకు అన్యాయం జరుగుతుంది. సో మహిళా పోలీస్ స్టేషన్ లో ఒక అబ్బాయి అంటే ఒక పురుషుడు వెళ్తే ఓన్లీ మహిళల సైడే న్యాయం చేస్తుంది. అదే విధంగా తను ఎవరైతే మా తన భార్య నీలిమ తమ కుటుంబ సభ్యుల ప్రోద్బలంతోనే ఇదంతా చేస్తుంది అన్నట్టుగా తను సిపి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ సిపి సార్, మహిళా పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సిఐ శ్రీలక్ష్మి వెంటనే తీసేయండి, తను ఇట్లా చేస్తుంది, ఆ వన్ సైడ్ గా తీసుకొని తను దర్యాప్తు చేస్తూ మిగతా వారిని ఇబ్బంది పెడుతుంది. సో ఇట్లాంటి కేసులు చాలా జరుగుతున్నాయి కరీంనగర్ లో అన్నట్టు కూడా తను సిపి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ వీడియోలో.
రైట్ ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు శ్రవణ్ అనే వ్యక్తి సిఐ మీద కూడా కొన్ని కామెంట్స్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. నా మీద దొంగ కేసులు పెడుతున్నారు, తనని జాబ్ నుంచి కూడా తీసేయండి, నా పాపని కూడా ఫోర్ ఇయర్స్ బేబీని కూడా నన్ను చూసుకొని ఇవ్వట్లేదు, నా భార్య కుటుంబ సభ్యులు మాటలు విని కూడా వీళ్ళు అదే విధంగా నా మీద ప్రయత్నాలు చేస్తున్నారు, నా మీద అక్రమ కేసులు పెడుతున్నారు అని కూడా తను ఒక సెల్ఫీ వీడియోలో వాపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఆ శ్రవణ్ ఏం చెప్పాడు అనేది ఆ వీడియోలో, సెల్ఫీ వీడియోలో ఏ విధంగా చెప్పాడో ఒకసారి మనం కూడా వినే ప్రయత్నం చేద్దాం.
గౌరవనీయులు సిఐ గారు, మహిళా పోలీస్ స్టేషన్ కరీంనగర్ గారు నా మీద దొంగ కేసులు పెడుతుర్రు. ఆమెనే పంచాయతీ చేసింది. మేమే పదిహేడు తారీఖు పంచాయతీ అయింది. నాతో బలవంతంగా ముచ్చట డైవర్స్ అని సంతకం పెట్టించింది. నేను ఇప్పటికి కూడా నాకు డైవర్స్ అవసరం లేదని నేను ఉన్నా. నాతో కోర్టులోకి వెళ్ళి నోటీస్ వచ్చినాక మొన్న మీరు ఏ రకంగా ఎఫ్ఐఆర్ చేస్తారు సిఐ మేడం? కోర్టుకు మీకు సంబంధం లేదా? కోర్టును ధిక్కరిస్తారా? ఇది ఎక్కడ న్యాయం మేడం? నిజంగా మీకు న్యాయం అనేది ఉంటే ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయరు.
ఎస్, శ్రవణ్ ఏ విధంగా మాట్లాడాడో ఆ సెల్ఫీ వీడియోలో కూడా కనిపిస్తుంది. సిపి గారు మీ కాళ్లు మొక్కుతా, మహిళా పోలీస్ స్టేషన్ నుంచి సిఐని జాబ్ నుండి తీపించేయండి, వాళ్ళ దగ్గర లంచం తీసుకొని నా మీద కేసులు పెడుతున్నారు, మే పదిహేడున సిఐ గారే పంచాయతీ చేశారు, నాతో బలవంతంగా విడాకులపై సంతకం చేయించారు, నా బిడ్డను కూడా చూడనివ్వడం లేదు, నా చావుకు సిఐ శ్రీలత అలాగే నా భార్య నీలిమ, అత్త వినోద, ప్రవీణ్, వాళ్ళ అన్న ప్రసన్న కుమార్ కారణం అంటూ కూడా ఆ వ్యక్తి సెల్ఫీ వీడియోలో ఆ పురుగుల మందులు తాగి కూడా ఆత్మహత్య చేసుకున్న ఆ ఘటన అయితే మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఇక ఇదే ఇష్యూకి సంబంధించి మృతుడు శ్రవణ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిస్టర్ కూడా కొన్ని మాటలు మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆమె ఏం చెప్పారో ఒకసారి విందాం.
మా తమ్ముడు చొప్పదండి నివాసి, ఆయన కరీంనగర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో రికార్డ్ అసిస్టెంట్ గా చేస్తాడు. శ్రవణం సీటుకు చెందిన బత్తుల నీలిమ అనే అమ్మాయిని రెండు వేల ఇరవై ఒకటి జూన్ రెండు తారీఖు రోజు పెళ్లి చేసుకున్నాడు. ఆనాటి నుంచి ఈనాటికి ఆమె సంసారానికి రాలే. ఎప్పుడైనా ఇక్కడనే మా తమ్ముడు ఉండు.
ఏప్రిల్ ముప్పై తారీఖు పెళ్ళని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ మేనమామలతో కొట్టిస్తే మా తమ్ముడు భయపడి పన్నెండింటికి ఫోన్ చేస్తే నా దగ్గర పైసలన్నీ గుంజుకున్నారు, లొల్లు అవుతుంది అంటే మూడు వందల రూపాయలు పంపిస్తే గంభీరపురం నుంచి కోరుట్లకు నడిచిపోయిండు నా తమ్ముడు.
చంపుతాని బెదిరించిండ్రట.
నడిచచ్చి కోరుట్ల నుంచి మబ్బులు వస్తే మమ్మల్ని తెల్లారి కాక ఇంకో తెల్లారి బత్తుల మధుకుమారు, ఈ నవీను, ప్రవీణు, ఎడ్ల ప్రసన్న కుమారు, ఆ మేకల బాబు, మేకల సురేషు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మాకు తెలియదు. వాళ్ళు మమ్మల్ని మాకేమో కుటుంబం పంచదని చెప్పి వాళ్ళు పది మంది మొగోళ్ళను పిలుచుకున్నారు. మేము కుటుంబంలో మా అక్క, నేను, మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య, మా తమ్ముడు వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఈ నవీన్ కుమారు, ప్రవీణ్ కుమారు, ఎడ్ల ప్రసన్న మా మీద వల్గర్గా మాట్లాడి మమ్మల్ని కొట్టే ప్రయత్నం చేస్తే మేము వాళ్ళ నుంచి విడిపించుకోవడానికి మేము బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళినాం. మేము మా బాధలో మేము ఉండే వరకు మా మీద పోయి దొంగ కేసు పెట్టింది మహిళా పోలీస్ స్టేషన్ లో బత్తుల నీలిమ అనటామే దొంగ కేసు ఫైల్ చేసిర్రు.
గట్ల.
ఆ మేడం ఆధ్వర్యంలోనే మ్యూచువల్ డైవర్స్ అన్నారు.
పడిపోయినాయి
ఆ దొంగ కేసు తట్టుకోలేక వాళ్ళు చేసే ఫోన్ కాళ్లకు ఆయన మెంటల్ ఇదైపోయి అవమానంగా భరించుకో.
అంతా అయిపోయింది కదా.
మా మీద దొంగ కేసులు పెట్టారంటూ కూడా మృతుడి శ్రవణ్ అక్క కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దొంగ కేసులు బనాయించారు నా తమ్ముడి మీద, నా ఫ్యామిలీ మీద నీలిమ అక్రమ కేసులు పెట్టించింది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వల్లే ఈరోజు నా తమ్ముడు చనిపోయిన పరిస్థితి అనేది కూడా ఆమె క్లియర్గా ఆ వీడియోలో చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కరీంనగర్ రూరల్ రెవెన్యూ కార్యాలయంలో శ్రవణ్ కుమార్ రికార్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. అతనికి కరీంనగర్ బస్ డిపోలో కండక్టర్ గా పనిచేస్తున్న కరీంనగర్ నివాసి నీలిమతో రెండు వేల ఇరవై ఒకటి జూన్లో వివాహమైనట్లుగా మనకు తెలుస్తోంది. వీరికి నాలుగేళ్ల కుమార్తె కూడా ఉంది. రెండేళ్ల నుంచి దంపతుల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అప్పటి నుంచి నీలిమ అత్తగారింట్లోనే ఉంటుంది. గత నెలలో కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్లో నీలిమ వరకట్నం వేధింపుల కేసు పెట్టడంతో ఇటు శ్రవణ్ తో పాటు అతని తండ్రి నర్సింగం, తల్లి విజయ, అక్క కడారి వనజ పోలీస్ స్టేషన్ కు వెళ్లడం జరిగింది. అక్కడ సీఐ శ్రీలత, నువ్వు ప్రభుత్వ ఉద్యోగివి, నేను చెప్పినట్లు వింటే మంచిది, కాంప్రమైజ్ చేసుకోలేకుంటే ఇబ్బంది పడతావని కూడా బెదిరిస్తూ అతడిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే సీఐ శ్రీలత తన భార్య, అత్త మధ్యవర్తుల వేధింపులు భరించలేకపోతున్నానని, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నానని శ్రవణ్ ఇందాక మనం చూసినట్టు సెల్ఫీ వీడియోలో ఆరోపించడం జరిగింది. ఈ నెల ఏడున ఆత్మహత్య చేసుకోగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అతను మృతి చెందాడు శ్రవణ్. ప్రస్తుతం సీఐ శ్రీలతపై కూడా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది.